Hello guys, welcome. So Marvel Studios X-Men reboot చేస్తున్నారని చెప్తున్నారు. సో ఎప్పటి నుంచి ఎక్స్మెన్ అనేది చాలా ఫేవరెట్ ఫ్రాంచైజ్, చిన్నప్పటి నుంచి ఎక్స్మెన్ చూశాను. సో ఎక్స్మెన్ ఒరిజినల్ స్టోరీ కూడా బాగానే ఉంటుంది. బట్ రీసెంట్గా డిజ్నీ వాళ్ళు ఎక్స్మెన్ నైంటీ సెవెన్ పేరుతో ఒక సిరీస్ రిలీజ్ చేశారు. నేను ఫస్ట్ ఎపిసోడ్ కూడా చూడలేదు, సమ్వాట్ ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. బట్ కానీ ఇక్కడ దాని గురించి పాజిటివ్గానే చెప్పారు. The Murphy's multiverse అనే వెబ్సైట్లో చెప్పారు. సో సేమ్ ఆ ఎక్స్మెన్ నైంటీ సెవెన్లో ఉన్న కాస్ట్ తిరిగి రిపీట్ చేస్తారని చెప్తున్నారు. మనకు ఆల్రెడీ తెలుసు, అమెరికాలో ప్రస్తుతానికి ఒక రకమైన డైవర్సిటీ, ఈక్వాలిటీ, తర్వాత ఇంక్లూజివిటీ అనేదో ఒక రకమైన ఐడియాతో ముందరకెళ్తున్నారు. సో మోస్ట్లీ బహుశా మనం చిన్నప్పుడు చూసిన ఎక్స్మెన్ ఉండకపోవచ్చు, కొద్దిగా అటు ఇటుగా మారచ్చు. సో ఒక రకంగా బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఒకప్పుడు లాగా అమెరికన్ టీవీ సిరీస్ కానీ అమెరికన్ షోస్ కానీ ఉన్నంత ఇంట్రెస్టింగ్గా లేవు. సమ్వాట్ పొలిటికల్ ఎజెండాతో మిక్స్ అయిపోయినాయి. ఎంటర్టైన్మెంట్ కన్నా మెసేజింగ్ ఎక్కువైపోయింది. ఒకప్పుడు ఇండియాలో మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు వస్తే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం, కానీ ఇది మరీ టూ మచ్గా ఉంది. సో రీసెంట్గా ఇంకా చాలా చాలా చూశాను. అమెరికన్ టీవీ సిరీస్ ఒకప్పుడు చాలా బాగుండేవి, ఇంట్రెస్టింగ్గా చాలా ఎంగేజింగ్గా ఉండే, ఇప్పుడు లేవు అలాగా. So maybe due to the reason వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాల్యూ కోల్పోతుంది. అది మనం రీసెంట్గా గేమ్స్లో కూడా చూసాం. రీసెంట్గా చైనా నుంచి ఒక గేమ్ రిలీజ్ అయింది, వూకాంగ్ అని. అది బాగా హిట్ అయింది. అమెరికాలో కాంకార్డ్ అనే గేమ్ రిలీజ్ అయింది. దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు డెవలప్ చేసి దాదాపుగా హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అనుకుంటే దాదాపు ఎంత కాదనుకున్నా ఒక నూట యాభై చెప్పేది ఏంటంటే దాదాపుగా ఐదు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టారన్నారు గేమ్కి. రిలీజ్ చేసిన వారం రోజులు షట్ డౌన్ చేసే పరిస్థితి వచ్చింది. సో అంత భయంకరంగా ఉంది. సో చెప్పలేమండి. సో ఎక్స్మెన్ సంబంధించి కూడా చెప్పలేం, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్మెన్ ఫాక్స్ వాళ్ళు తీసుకున్నప్పుడు దాన్ని మొత్తం రూయిన్ చేసి పడేశారు ఎక్స్మెన్. ఇందులో ఎవరికైనా క్యారెక్టర్ కొంచెం బాగుందంటే అది ఓన్లీ వోల్వరినే, మిగతా వాళ్ళు ఏవి కూడా కనీసం ఆ ఎక్స్మెన్ తగ్గట్టు కనిపించలేదు. బట్ అమెరికన్స్ ఒక రకంగా చెప్పాలంటే మంచి స్టోరీ నాశనం చేశారు. డిజ్నీ చేతికి వచ్చిన తర్వాత చాలా చాలా ఫ్రాంచైజీలు చాలా మార్పులు వచ్చినాయి. మనకి ఇష్టమైన క్యారెక్టర్స్ పోయి పిచ్చి పిచ్చి క్యారెక్టర్లు రావడం మొదలెట్టినాయి. మార్వల్ ఇప్పుడు రిలీజ్ చేసిన చాలా క్యారెక్టర్స్ అసలు ఇంట్రెస్టింగ్గా కూడా లేవు ఎంసీయూకి సంబంధించి. నేనైతే ఆల్మోస్ట్ ఎండ్ గేమ్ తర్వాత నుంచి నేను థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేసిన సినిమా లేవు. ఇంట్రెస్ట్ చూపించింది మాత్రం ఎటర్నల్స్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపించాను, బట్ ఎటర్నల్స్ సక్సెస్ అవ్వలేదు. అండ్ ఎటర్నల్స్ కూడా I don't think it సఫీ more interest కనిపించలే. So hope Disney adapt చేయాలనుకుంటున్నాను, చూద్దాం.